యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా ప్రపంచానికి మరొక వీడియో విడుదల చేస్తూ ఉన్నాను. ప్రియమైన ప్రజలారా, జ్ఞాపం చేసుకోండి. మరి దేవుడిచ్చిన ఈ వాక్య సందేశము కాబట్టి మరి చాలా మంచి మెసేజు, మంచి అంటే దేవు మరి ఆత్మీయ సంబంధమైన మెసేజ్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఈ వాక్యము గ్రహించండి. ఎందుకంటే చెప్తున్న ప్రియమైన ప్రజలారా, జ్ఞాపం చేసుకోండి. ఈ వాక్యం పే మరి వీడియో పేరు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే నిత్యం జీవం గలవాడు. ప్రియమైన ప్రజలారా, చాలామంది మందిర చాలామంది మరి రక్త రక్తం తాగడానికి ఇష్టపడరు, ఆయన మాంసం తినడానికి ఇష్టపడరు. కాబట్టి ఇక్కడ బైబిల్ వాక్యం ఏం సెలవిస్తుందంటే, నా సొంత మాటలు కాదు, అంటే నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవం గలవాడు అంటే అర్థం ఏంటంటే, ఆయన ఈ భూలోకంలో కూడా ఆయన జీవిస్తాడు క్రీస్తులో, పరలోకం వెళ్ళేటప్పుడు కూడా ఆయనకు సావు ఉండదండి. శరీరంకి సావు ఉంది కానీ ఆత్మకి సావు లేదని పరిశుద్ధ గ్రంథం బైబిల్ వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే నేను అన్ని వాక్యాలు విడదీసి చెప్పాలంటే ఇక్కడ ఇక్కడ వీడియో టైం సరిపోవట్లే, అందుకే పది నిమిషాలు పన్నెండు నిమిషాలు మాత్రమే నేను షార్ట్ కట్లో మీకు తెలియపరుస్తున్నాను. కాబట్టి చాలా జాగ్రత్త వినండి సుమా. మరి దేవుడు మాట్లాడిన విషయం ఏమిటంటే, మరి అక్కడ కొన్ని విషయాలు దేవుడు నాతో మీరు నాతో మాట్లాడాడు. చాలామంది మందిరాలకు వస్తున్నారు కానీ మరి చాలామంది ఆయన రక్తం తా ఆయన రక్తం తాగకుండా, ఆయన మాంసం తినకుండా చాలామంది చాలామంది దూరంగా ఉన్నారండి మందిరంలో. కాబట్టి ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు ఏంటంటే, ఆయన రక్తం త్రాగేవాడు, ఆమె మాంసం తినేవాడు మాత్రమే నిత్య జీవం గలవాడు. ఆయనకి నిత్యము ఎవరైతే ఆయన రక్తము తాగుతారో, ఏసై మాంసం తింటారో, ఆయన ఎందుకంటే రెండు ఆ రెండు విషయాలు ఎవరైతే చేస్తారో, ఆ కార్యాలు ఎవరైతే చేస్తారో వాళ్ళట నిత్యం జీవిస్తారండి. ఈ భూలోకంలో పరలోకంలో జీవిస్తారు. వాళ్ళకి సావు ఉండదండి. శరీరంకి సావు ఉంది కానీ ఆత్మకి సావు లేదండి. పరిశుద్ధ బైబిల్ వాక్యం సెలవిస్తూ ఉంది. ఇక్కడ చూడండి, బైబిల్లోనికి వెళ్దాం. బైబిల్లో ఉన్న సత్యాన్ని మనము తెలుసుకుందాం. ఇక్కడ ఏమని రాయబడింది? యోహాను ఆరో అధ్యాయం అండి. యోహాను ఆరో అధ్యాయము. మరి ఇక్కడ దేవుడు బయలుపరుస్తున్న విషయమే మీతో నేను మాట్లాడుతున్నాను. మరి దేవుడు యోహాను సువార్త యోహాను సువార్త ఆరో అధ్యాయము మరి ముప్పై నాలుగు యాభై నాలుగులో చూడండి. అక్కడ ఏం రాయబడి ఉన్నదంటే, మీకు ఈ విషయం ఒక్కసారి నేను చెప్పి నేను ఈ సత్యాన్ని చెప్పి నేను ముగిస్తాను. చూడండి, అక్కడ ఏం రాయబడి ఉంది? యోహాను సువార్త ఆరో అధ్యాయము యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై నాలుగులో చూడండి, యాభై నాలుగులో చూడండి, అక్కడ ఏం రాయబడి ఉంది? నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవం గలవాడు, అంత్య దినమున నేను వారిని లేపుదును. నా శరీరం నిజమై నిజమైన ఆహారము ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నాయందు నేను వానియందు నిలిచియుందుము. జీవంగల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించును జీవించుచున్నట్టే నన్ను తినువాడు నా మూలకంగా జీవించును. ఇదే పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారము. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి ప్రియమైన ప్రజలారా, చాలామంది ఆహా చాలామంది తినరండి, ఎన్నో ఆహారాలు తింటారండి. చికెన్లు తింటారు, మటన్లు తింటారు, చేపలు తింటారు, మంచి మంచి కర్రీసు, ఈ భోజనం భోజనం చేస్తారు, ఆహారం మంచి మంచి ఆహారములు పుచ్చుకుంటారు, మంచి మంచి భోజనములు పుచ్చుకుంటారు. ఇక్కడ ప్రభు యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే, నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నిత్య జీవం గలవాడు. అంటే ఈ ఆహారాలు ఎంతమంది అయితే చికెను, మటను, బిర్యానీ, అడ్డమైన గడ్డి అంతా తింటారో వాళ్ళకట సావు వచ్చినా వాళ్ళు నిత్య జీవం పొందుకోలేరు. రెండోది, వాళ్ళు వాళ్ళు ఈ భూలోకంలోనే అంతమైపోతారండి, ఇంకా పరలోకంకి వచ్చే ఛాన్సులు లేవు. కాబట్టి ఎవరైతే నిత్య జీవ ఎవరైతే ఆయన రక్తం త్రాగి మరి నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నిత్య జీవం గలవాడు. ఆ ఎవరైతే ఆయన రక్తం త్రాగి ఆయన మాంసం ఆయన శరీరం తిని ఆయన రక్తము త్రాగువాడు, ఆయన శరీరం తిని అతను ఆయన రక్తం త్రాగువాడు నిత్య జీవం గలవాడు, ఆయన సావు లేదండి. ఇక్కడట ఈ ఆయన రక్తము ఆయన శరీరం అట నిజమైన ఆహారముగా ఉన్నది, నిజమైన పానీయముగా ఉన్నది, నిజమైన ఆహారముగా ఉన్నదండి. చూడండి ఇక్కడ ఏం రాయబడి ఉంది, నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నా యందు నేను వాని యందు నిల్చున్నట్టు జీవంగల తండ్రి నన్ను పంపెను కనుక నేను తండ్రి మూలకంగా జీవించినట్టే నన్ను తినువాడు నా మూలకంగా జీవించును. ఇదే పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారము. పిరమిడ్ ప్రజలారా జ్ఞాపం చేసుకోండి. అందుకే ఆయన మాంసం తినడానికి, ఆయన శరీరం తినడానికి, ఆయన రక్తం త్రాగడానికి మీరు ప్రయత్నం చేయండి. లేకపోతే ఈ ఈ భూలోకంలో మీరు చనిపోతే పరలోకంకి వెళ్ళే అవకాశాలు లేవండి. పిరమిడ్ ప్రజలారా జ్ఞాపం చేసుకోండి. ఇది చాలా చక్కనైన మంచి మెసేజ్ అండి. ఎందుకని చెప్తున్నానంటే ఆయన రక్తం తినేవాడు, ఆయన శరీరం తిని ఆయన శరీరం తినినవాడు, ఆయన రక్తం త్రాగువాడు మాత్రమే నిత్య జీవం గలవాడండి. నిత్యం జీవిస్తాడండి.
ఆయనకి ఏ సమస్యల, ఆయనకి ఆ శరీరకరమైన ఆత్మ ఏ ప్రాబ్లమ్స్ రావండి. ఎందుకు రావంటే అనారోగ్యపరమైన ఏ ప్రాబ్లమ్స్ ఆయనకి రావండి. దేవుని ప్రవక్తగాని మనం తెలియపరుస్తున్నాను ఈ వాక్యము ద్వారా. కాబట్టి చాలామంది ఏం చేస్తారంటే మరి ఆయన ఆయన శరీరం తినడానికి కానీ ఆయన రక్తం త్రాగడానికి కానీ చాలామంది ఇష్టపడరు. అది చాలా తప్పు. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి సుమా. ఎందుకంటే ఆయన శరీరం తిని ఆయన రక్తం త్రాగువాడు మాత్రమే నిత్య జీవం గలవాడండి. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే ఇక్కడ ఏం రాయబడి ఉందో, నా శరీరం తిని, మరొకసారి చదువుతున్న వాక్యము మరి యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై నాలుగో వచనంలో ఇది రాయబడి ఉంది. నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవం గలవాడు, అంత్య దినమున నేను వారిని లేపుతును. అదండి, ఎవరైతే ఆయన రక్తం తాగి ఆయన మాంసం అయితే ఎవరైతే తింటారో, యేసుప్రభు రక్తం తాగి ఆయన మాంసం ఎవరైతే తింటారో వాళ్ళనాటి దేవుడు ఏం చేస్తారు? దేవుడు ఏం చేస్తాడంటే అంత్య దినమున, అంత్య దినమున అంటే ఆయన మధ్యాకాశానికి వచ్చినప్పుడు అప్పుడు ముందు సమాధులు తెరవబడతాయండి. బైబిల్ వాక్యమే చదివిస్తుంది, నేను షార్ట్కట్లో చెప్తున్నాను. మంచి moment first time Bible first time ఏంటంటే సమాధులు తెరవబడతాయండి. సమాధుల నుండి మనుషులు వాళ్ళు మహిమ స్వరూపము ఎత్తబడతారండి. కాబట్టి వాళ్ళ అంత్య దినంలో వారిని లేపుదును అంటే వాళ్ళు సమాధి నుండి లేపబడతారండి. ఎవరైతే ఆయన మాంసం తిని ఆయన రక్తం ఎవరైతే తాగుతారో వాళ్ళకి మంచి ఛాన్స్ అండి, వాళ్ళకి మంచి గుడ్ న్యూస్. ఇప్పుడు అనుకోవచ్చు చాలామంది మాంసం తినరు, చాలామంది బా చాలామంది మాంసం తినరు, చాలామంది ఇది బాప్తీసం తీసుకుంటారు కరెక్టే. కానీ ఆయన రక్తం తాగడానికి ఆయన మాంసం తినడానికి ఇష్టపడరు. ఎందుకు ఇష్టపడరు? పాప పాపానికి దిగజారిపోయి ఉంటారు కాబట్టి. అందుకే ఆయన మాంసం తిని ఆయన రక్తం త్రాగిన వాడికి మాత్రమే మంచి ఆఫర్ అండి. ఎప్పుడు ఎలాంటి ఆఫర్ అంటే, చాలామంది బాప్తీసాలు తీసుకుంటారంటే చాలామంది బాప్తీసాలు తీసుకుంటారు, చాలామంది బాప్తీసాలు తీసుకుంటారు. కానీ అందులో కొంతమంది మాత్రమే ఆయన రక్తం కానీ ఆయన మాంసం తినడానికి ఇష్టపడతారు. కానీ మిగతా వాళ్ళు ఎందుకు ఇష్టపడరు అంటే వాళ్ళు పశ్చాత్తాపం పడరు, రెండోది పాపానికి బానిసలైపోతారు. అందుకే వాళ్ళు రక్తము మాంసం తినడానికి ఇష్టపడరండి. ఎవరైతే ఆయన రక్తము మాంసం ఆయన శరీరము ఆయన రక్తం త్రాగిన వారు ఎవరైతే తాగుతారో వాళ్ళకని మంచి ఆఫర్ అండి. ఏమని ఆఫర్ అంటే అంత్య దినమున వారిని యేసు ప్రభు వారు లేపుతారు, లేపి పరలోకానికి తీసుకెళ్తారు. చూడండి ప్రియమైన ప్రజలారా, జ్ఞాపం చేసుకోండి, ఈ సత్యాన్ని గ్రహించండి, ఈ సత్యాన్ని గ్రహించమని చెప్తున్నాను. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి సుమా. మరొకసారి అందరికీ యేసుక్రీస్తు పేరిట మరి వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుడి వాక్యాన్ని దీవించి అనేక మంది ప్రజల్ని ఈ సత్యాన్ని గ్ర గుర్తించునుగాక, జ్ఞాపకం చేసునుగాక. ఆమేన్.
ఈ వీడియో మరి సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధువులు స్నేహితులు పంపించండి, మరి వాట్సాప్లో మరి అన్ని విషయాల్లోనూ పంపించండి ఇది.